ఏం బాబు, నీకు తెలుగు వచ్చి చావదా?
కొంచెం కొంచెం వచ్చి చచ్చుతుందండి, అందుకే మిమ్మల్ని చేసుకోవటానికి వచ్చాను.
ఆహా.
What I meant was మిమ్మల్ని రిసీవ్ చేసుకోవటానికి వచ్చాను, అందుకే మీ వెంట పడ్డాను ఇది చూసి. ఫ్రెండ్స్, ఎవరిది వాళ్ళ హ్యాండ్స్ తో పట్టుకోండి.
ఏంటది?
Baggage, baggage ఐసే. Dear friends, from today onwards మీ అందరికి నేను బాగా విప్పి చూపిస్తాను.
ఏంది ఇప్పి చూపిస్తావు?
అదే యూరోప్ అంతా బాగా విప్పి చూపిస్తాను.
అబ్బా, విప్పి చూపించటం కాదు నాయనా, తిప్పి చూపించటం.
ఓకే, తిప్పి చూపిస్తాను. బై the by, me batch తో నాకు కొంచెం పరిణయం చేయండి.
ఆ?
పరిణయమా?
What I meant was introduce చేయమని.
పరిణయం కాదు my dear Telugu Pandit, పరిచయం.
ఓకే ఓకే, మిస్ అమ్మకు సుడుంది, కృపాకరానికి బటర్ సుడుంది. What is the difference between sudi and water sudi?
వట్ర ఒకటి.
మీరేం వరీ కాకండి, మిమ్మల్ని ఇద్దరు స్పెషల్ గా ఉంచుకుంటా.
అయ్యో, ఉంచుకుంటాను కాదు బాబు, చూసుకుంటాను.
Oh yeah, that's what I mean. Ground floor లో స్పెషల్ రూమ్ తీసుకున్నాను, అదైతే దూకడానికి దూరటానికి చాలా ఈజీగా ఉంటుంది.
వాట్? దూకడానికి దూరడానికినా?
వెళ్ళటం రావటం అని అతను ఉద్దేశం లేవే.
Thank you. పదండి, మిమ్మల్ని రూమ్ లో దూర్చేస్తాను.
దూర్చుతాను కాదు.